మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, మన తెలుగు సంవత్సరాలకు ఆ పేరు ఎలా వచ్చిందయ్యా అంటే, పూర్వకాలమునందు నారద మునీంద్రుల వారికి అరవై ఆరు మంది సంతానం అనేటువంటిది ఉండేవారు. ఆ నారదుడి తాలూకా కుమారుల పేర్లే మనకి తెలుగు సంవత్సరాల పేర్లుగా మనకి జరుగుతున్నది. ఈ సంవత్సరం పేరేంటంటే క్రోధినామ సంవత్సరం. అంటే క్రోధం అంటే కోపం అన్నమాట. అర్థమైందండి? కాబట్టి క్రోధినామ సంవత్సరం మంగళవారం, అంగారకుడు రాజండి ఈ ఈ సంవత్సరానికి. అంటే నవగ్రహాల్లో కుజుడికి చాలా విశేషమైనటువంటి స్థానం అనేటువంటిది ఉన్నది. సాధారణంగా కుజుడు అనగానే రాక్షస మనస్తత్వం కలవాడు. అయితే జాతక చక్రంలోని మనం ఏదైనా సాధించాలి అంటే ఆ యొక్క కుజుడు అంగారకుడు బలం ఎలా ఉందో బాగా ఉంటే జాతకుడు ఎంతటి కష్టమైన పనైనా సరే సులువుగా సాధించగలడు. అందుకే మన పెద్దలు వివాహ సమయంలో కూడా జాతక చక్రంలోని కుజదోషం ఉందా లేదా అనేటువంటిది చూస్తూ ఉంటారు. అర్థమైందండి? కాబట్టి అలాంటి కుజుడు ఈ సంవత్సరానికి రాజు. అలాగే మంత్రి శనండి. నవగ్రహాల్లో శనీశ్వరుడికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఆ సంగతి మీ ఇద్దరికి మీ అందరికీ కూడా తెలిసిందే. కాబట్టి రాజు కుజుడు, మంత్రి ఏమో శని, ఇద్దరికీ కూడా పడదన్నమాట. అర్థమైందండి? కాబట్టి ఈ సంవత్సరం ఏంటంటే యాభై శాతం మంచిది, యాభై శాతం చెడు, రెండూ కూడా ఉంటాయి. అలాగే ఇక రాశి ఫలాల్లోకి వస్తే కొన్ని రాసులకు బాగుంటుంది, కొన్ని రాసులకు బాగుండదు. అది నేను పర్సనల్గా జాతక చక్రం ప్రకారం చెప్పడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా అంగారకుడు రాజు అని చెప్తున్నారు పంతులు గారు, ఏం జరిగిపోతుందో ఏమో అని కూడా ఎవరు భయపడొద్దు. నిత్యం దైవారాధన చేసేవాడికి ఎలాంటి బాధలు కూడా ఉండవని మన పురాణాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి ప్రతిరోజు కూడా నిద్ర లేవగానే చక్కగా స్నానం చేసి మీ ఇళ్లలో కానీ లేకపోతే మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి దేవాలయాల్లో కానీ వెళ్ళి ప్రతిరోజు కూడా ఆ భగవంతుడిని తలుచుకుంటే ఎలాంటి కష్టము కూడా రాదు. అలాగే జాతక చక్రాలు జాతకాలు చెప్పినప్పుడు మా బ్రాహ్మణోత్తములు ఒకటి చెప్తారు, ఆ ఆదాయం ఎంత, వ్యయం ఎంత, రాజ్యభోజ్యం ఎంత, అవమానం ఎంత. అలాగే ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు ఉందనుకోండి, అంటే పద్నాలుగు రూపాయలు సంపాదించి రెండు రూపాయలు ఖర్చు పెడతాడని అర్థం. ఈ మాట చెప్పగానే కొంతమంది ఏంటి మా దగ్గర డబ్బులే ఉండట్లేదు, మీరేమో ఆదాయం ఎక్కువ వ్యయం తక్కువ అంటున్నారని అంటారు. దాని అర్థం ఏంటంటే పద్నాలుగు రూపాయలు వచ్చేలాగా ఆదాయం వచ్చేలా ఉంటుంది. అంటే ఆరోగ్యము, అలాగే పిల్లల చదువులు అన్నిటిలో కూడా ఆ రేంజ్లో బాగుంటుంది అని చెప్పి చెప్పడం. రెండు రూపాయలు వ్యయం అంటే రెండు రూపాయల ఖర్చు పెట్టాలని కాదండి.
రెండు రూపాయలు ఖర్చు అయ్యేలాగా ఉంటుంది నీ పరిస్థితి అని చెప్పి చెప్పడం. అలాగే రాజ్యపూజ్యం ఆరు, అవమానం మూడు ఉందనుకోండి, మనకి రాజులు ఎన్ని పన్నెండు రాజులు అంటే ఆరు రాజులు వాళ్ళు మెచ్చుకుంటారు, మూడు రాజులు వాళ్ళు తిట్టుకుంటారని చెప్పి చెప్పడం అనమాట. అవమానం అంటే అది. అర్థమైందండి? సాధారణంగా మనిషి అన్నవాడికి కష్టాలు సుఖాలు రెండూ కూడా ఉంటాయి. అలాగే కష్టాలు వచ్చాయని మనం కుంగిపోకూడదు, సుఖాలు వచ్చాయని చెప్పి అహంకారంతో విర్రవీగకూడదు. కాబట్టి ఏది జరిగినా సరే మన మంచిగా అనుకొని శుభ్రంగా ఆ యొక్క భగవంతుడి మీద భారం వేసి ఏ పనైనా సరే చక్కగా శ్రద్ధగా చేయాలి. నేను చేసేది చిన్న ఉద్యోగం, నేను చేసే వాడు చేసేది పెద్ద ఉద్యోగం, నా సంపాదన తక్కువ, వాడి సంపాదన ఎక్కువ అనేటువంటి ఆలోచన కూడా ఎవ్వరికీ వద్దు. చెప్పాను కదా, అందరికీ కూడా మంచి రోజులు వస్తాయి, అందరికీ కూడా చెడు రోజులు అనేటువంటివి ఉంటాయి. అర్థమైందండి? నేను చెప్పొచ్చేది ఏంటంటే సంవత్సరం సంవత్సరానికి కూడా మన ఆదాయం మాత్రమే పెరగడం కాదండి, మన ఆలోచన విధానం, అలాగే జీవితంలోని మనం పైకి ఎదగడానికి ఏంటేంటి అవసరం అనేది మనం చూసుకోవాలి. అంటే ఈ సంవత్సరం నెలకి ఇరవై వేలు సంపాదించామంటే నెక్స్ట్ ఇయర్ ఇరవై ఒక్క వేలు సంపాదించేలా మన ఆలోచన విధానం అనేటువంటిది ఉండాలి. అలాగే మనం సంపాదించిన దానిలో ఎంతో కొంత సమాజానికి కూడా ఇవ్వాలి. మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, మహేష్ బాబు సినిమా డైలాగు, సమాజం నుంచి చాలా తీసుకున్నారు, ఎంతో కొంత తిరిగి ఇచ్చేయాలి. అలాగే ఇస్తూ ఉంటే మనకు కూడా భగవంతుడు ఇస్తూ ఉంటాడు. మొత్తం అంతా నాకే వచ్చేయాలంటే అవ్వదు కదా. కాబట్టి ఏ పురాణం చూసినా సరే, ఏ వేదం చూసినా సరే ఒకటే ఉంటుందండి అందులో. నాన్న ప్యాకెట్ అక్కడ పెట్టి, అలాగే అక్కడ పెట్టి పట్టుకో, అలా పట్టుకో, అలా పట్టుకో, కింద పడినా మరి పర్వాలేదు. ఏది పురాణాలు చదివినా, ఏ కథలు విన్నా సరే, ఏ భగవంతుడి చరిత్ర చూసినా సరే అందులో ఉండేది ఒకటే, నన్ను నమ్ముకొని ముందడుగు వేయి, నిన్ను నమ్ముకున్న వాడికి వెనకడుగు వేయకుండా చూసుకో అని చెప్పి చెప్తున్నారు. అర్థమైందండి? కాబట్టి ఉగాది పచ్చడి శుభ్రంగా అందరూ కూడా తినండి. అందులో చేదు, తీపి, పులుపు అన్నీ కూడా ఉంటాయి. మన జీవితం ఎలాగో అలాగే. అర్థమైందండి? కష్టాలు శాశ్వతం కాదు, సుఖాలు కూడా శాశ్వతం కాదు. అర్థమైందండి? దేనికి కూడా కుంగిపోకూడదు. అలాగే ఈ కొత్త తాడిపేటలో ఉన్నటువంటి పుర ప్రజలందరికీ కూడా అంతా కూడా మంచి జరగాలని, మీ వ్యాపారాలు బాగా అభివృద్ధి చెందాలని, అలాగే మీ పిల్లలు ఉన్నతమైన వ్యక్తులుగా సమాజంలోని కీర్తింపబడాలని, మంచి విద్యావంతులు కావాలని, సర్వోన్నతమైనటువంటి యొక్క స్థానానికి మీ పిల్లలు కూడా రావాలని, అలాగే సమాజంలోని మీ కుటుంబానికి ఒక ప్రతి కుటుంబానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కలగాలని మీ అందరి తరపున భగవంతుడిని నేను కోరుకుంటున్నాను. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. కాబట్టి ఈ సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరం. ఈ రోజు నుంచి చైత్రమాసం ప్రారంభం, అలాగే శుక్లపక్షం కూడా ప్రారంభం. కాబట్టి అందరూ కూడా ఈరోజు దైవ దర్శనం చేసుకోండి. శుభ్రంగా మీ పేర అభిషేకం చేయించుకుంటే చాలా చాలా మంచిది. కాబట్టి కొత్త సంవత్సరం అందరికీ కూడా మంచి జరగాలని, మీ ఆదాయాలు బాగా పెరగాలని, మీ పిల్లలు సమాజంలోని ఉన్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దబడాలని మీ అందరి తరపున భగవంతుడిని నేను ప్రార్థిస్తా ఉన్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై.